Welcome to P V R news. ఓటర్ల జాబితాలో ఎటువంటి లోపాలు లేకుండా పగడ్బందీగా రూపొందించాలని తాసిల్దార్ కిరణ్ కుమార్ బిఎల్ఓలను ఆదేశించారు. తాసిల్దార్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఓటర్ల జాబితాలో ఒకే వ్యక్తికి రెండు చోట్ల ఓటు ఉంటే నిబంధనల ప్రకారం పరిశీలించి ఒక చోట తొలగించాలన్నారు. బ్లర్గా ఉన్న ఫోటోల స్థానంలో కొత్త ఫోటోలను చేర్చాలన్నారు. పేర్లు, ఇంటి నెంబర్లలో తప్పులు ఉంటే వెంటనే సరిచేయాలని బిఎల్ఓలకు సూచించారు. ఓటర్ల జాబితా విషయంలో ఎటువంటి ఫిర్యాదులకు తావు లేకుండా పారదర్శకంగా వ్యవహరించాలని అధికారులను కోరారు.
ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా గౌరవ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ప్రతి నెలలో మొదటి వారంలో మనం పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్స్ తోటి మీటింగ్ కండక్ట్ చేస్తాము. ఆ మీటింగ్ కండక్ట్ చేసేటప్పుడు మన constituency one not one Macherla assembly constituency సంబంధించి అందరూ ఏఈఆర్ఓస్, యాక్చువల్లీ మీటింగ్ వచ్చి ఈఆర్ఓ గారి సమక్షంలో జరుగుతుంది. అయితే వేరే కారణాల వల్ల సార్ రాలేకపోయారు. ప్రస్తుతం మనకి ఈఆర్ఓగా మనకి district revenue officer incharge D M civil supplies sir, ఆయన పేరు నారదముని గారు ఉన్నారు. వారు ఇప్పుడు మనకి ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో మీటింగ్ కండక్ట్ చేస్తాము. ఈ మరి ఈ వారం వచ్చి- ఈ నెలలో వచ్చేసి పొలిటికల్ పార్టీస్కి, అదేవిధంగా అందరు తహసీల్దార్స్, మున్సిపల్ కమిషనర్ గారు రావడం జరిగింది. పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్స్ కూడా అన్ని రికగ్నైజ్డ్ పార్టీ వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళకి ఆ, ఈ ఈ నెలలో కూడా ఆ, ఈ మన దగ్గర ఉన్నటువంటి ఎలక్షన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన దగ్గర ఫార్మ్స్ పెండెన్సీ ఎక్కువ ఉంది. ఎందుకంటే రెగ్యులర్గా మనకి ఈఆర్ఓ విషయంలో చేంజెస్ జరుగుతూ ఉండటం వల్ల ఫార్మ్స్ పెండెన్సీ దాదాపుగా మూడు వందల యాభై మూడు పెండింగ్ ఉన్నాయి. ఈ పెండెన్సీ అంతా కూడా క్లియర్ చేయమని చెప్పేసి తహసీల్దార్స్కి, కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఆ, మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అందరు తహసీల్దార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో బిఎల్ఓస్ అందరూ కూడా ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి క్షేత్రస్థాయిలో పరిశీలించి మాత్రమే ఆ క్లెయిమ్ యాక్సెప్ట్గా రిజెక్ట్ చేయాల్సినటువంటి ఆ, ఆవశ్యకత ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎవరు కూడా వితౌట్ ప్రాపర్ వెరిఫికేషన్ ఆ క్లెయిమ్ రిజెక్ట్ చేయడానికి లేదని చెప్పి చెప్పడం జరిగింది. అది పొలిటికల్ పార్టీస్ కూడా రైజ్ చేశారు కాబట్టి ఆ విధంగా కూడా బిఎల్ఓస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. వీటితో పాటుగా డెమోగ్రాఫికల్లీ సిమిలర్ ఎంట్రీస్ అనే వాటి గురించి కూడా డిస్కషన్ చేశాము. ఆ డెమోగ్రాఫికల్లీ సిమిలర్ ఎంట్రీస్ అంటే ఒకే వ్యక్తికి రెండు చోట్ల ఉంటే టౌన్లో ఉండొచ్చు, రూరల్లో ఉండొచ్చు. అది మనకి ఫార్మాట్ ఏని మనము వాళ్ళకి పోస్టర్ ద్వారా పంపిస్తాము. ఆ ఓటర్ ఎవరైతే ఉన్నారో ఎక్కడైతే ఓటు తను ఉంచుకోవాలనుకున్న వాళ్ళు వాళ్ళు ఆప్ట్ చేసుకోవచ్చు, వాళ్ళ చాయిస్ ఉంటుంది. కాబట్టి ఆ రెండిట్లో వాళ్ళు ఒకటి చాయిస్ తీసుకొని మళ్ళీ మళ్ళీ మనకి రిటర్న్ పంపిస్తారు. ఒకవేళ కనుక వాళ్ళు ఆ టైంలో కనుక అందుబాటులో కనుక లేకపోతే బిఎల్ఓ వెళ్ళేసి పదిహేను రోజుల్లోపు, పదిహేను రోజులు టైం ఉంటుంది దానికి, ఈ పదిహేను రోజుల్లోపు వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో వెరిఫై చేసుకొని అవసరమైతే వాళ్ళని కూడా ఫోన్ ద్వారా కానీ సంప్రదించి వాళ్ళు యాబ్సెన్స్ వాళ్ళ యాబ్సెన్స్లో వాళ్ళది వెరిఫై చేసుకొని ఎక్కడైతే ఉండాలనుకుంటున్నారో వాళ్ళకి అది ప్రపోజ్ చేయడం జరుగుతుంది. దాన్ని ఏ క్లెయిమ్ అయినా సరే ఈఆర్ఓ గారు యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా మనకి ఆల్రెడీ వన్ మంత్ బ్యాక్ గౌరవ ఎలక్షన్ కమిషన్ గారి ఆదేశాల మేరకు ఈ కలర్డ్ ఫొటోస్ ఉన్నటువంటి ఓటర్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఈ ఓటర్ లిస్ట్లో కలర్ ఫోటో ఉంటాయి. ఏదైతే పాత ఫోటోలు ఉన్నాయో, నాన్ డైమెన్షనల్ ఫొటోస్ ఉన్నాయో, లేదంటే నాన్ హ్యూమన్ ఫొటోస్ అంటే మనిషి ఫోటోలు కాకుండా వేరే అయినా ఉండొచ్చు. అదేవిధంగా జిబరిష్ ఎంట్రీస్ అంటే అసలు మీనింగ్లెస్ ఎంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా ఫామ్ ఎయిట్ అప్లై చేయించమని చెప్పడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్లో దీనికి సంబంధించి ఇప్పుడు స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే అందరూ కూడా ఈ సద్ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. మీ ఓటర్ లిస్ట్లో మీ పేరుకి సంబంధించి కావచ్చు, డోర్ నెంబర్ సంబంధించి, జెండర్ అంటే మేల్ కానీ ఫీమేల్ కానీ సంబంధించి, లేకపోతే నేమ్స్ విషయంలో, తండ్రి పేరు విషయంలో, లేదంటే రిలేషన్ అంటే భర్త, వైఫ్ ఆఫ్, సన్ ఆఫ్, ఇట్లాంటి విషయాలు ఏదన్నా సరే కరెక్షన్ చేసుకునే ఆప్షన్ ఉంది. కాబట్టి ఇప్పుడు ఫామ్ ఎయిట్ దరఖాస్తు బిఎల్ఓకి కనుక ఇస్తే కంపల్సరీగా అది మేము అప్రూవ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బిఎల్ఓస్కి ఈ స్పెషల్ డ్రైవ్ తర్వాత మళ్ళీ ఈ ఫామ్ ఎయిట్ కనుక ఫొటోస్ విషయంలో కనుక ఏదైనా వస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ మనకి ఎలక్షన్ కమిషన్ నుంచి ఉన్నాయి. కాబట్టి అందరికీ కూడా ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా గౌరవ ఎలక్షన్ కమిషన్ వారి ఇన్స్ట్రక్షన్స్, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలన్నీ కూడా ఈఆర్ఓ గారి సూచనల మేరకు మేము ఈరోజు పొలిటికల్ పార్టీస్కి తహసీల్ మన ఏఈఆర్ఓస్, తహసీల్దార్స్, కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. మరి ఇది కూడా మీరు కూడా పబ్లిక్కి వైడ్ ప్రాపగాండా ఇచ్చి అందరూ కూడా ఈ ఫామ్ ఎయిట్ ఏవైతే కరెక్షన్స్ ఉన్నాయో అవి అప్లై చేసుకునే విధంగా వైడ్ పబ్లిసిటీ ఇవ్వాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Thank you. Thank you.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.